అన్న నమస్తే.
నమస్తే.
అన్న మీ పేరన్న?
ఎండి అన్వర్.
అన్న మీకు ఎమ్మెల్సీ ఒకటి ఉందన్న?
ఉంది.
అన్న ఈ ఇరవై ఏడు తారీఖున ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అంటారు?
Congress పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు Congress కి వేద్దాం అనుకుంటున్నారని?
అంటే గవర్నమెంట్ కొత్తగా వచ్చింది కదా, ఏదో చే- చేస్తుందని నమ్మకం ఉంది.
ఓకే.
అదేవిధంగా Congress ఎప్పుడైనా నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, పేద ప్రజల పక్షాన న్యాయం చేస్తుందని ఆ, నా నమ్మకం. కనుక నేను Congress పార్టీకి ఓటేయాలని కో అనుకుంటున్నాను.
పార్టీ నుంచి teenmar mallanna ఉన్నారు కదా, మరి మీరు వ్యక్తిగతంగా చూస్తున్నారా పార్టీ పరంగా చూస్తున్నారా?
పార్టీ పరంగా. అదేవిధంగా teenmar mallanna కూడా రెండుసార్లు ఈ ఈ ఎమ్మెల్సీకి పోటీ చేసిండు. అప్పుడు కూడా ఆయన మా మద్దతు ఆయనకే ఉండే. కనుక గతంలో కూడా teenmar mallannaకే మేము మద్దతు ఇచ్చాము.
ఆ, గతంలో కూడా మీరు Mallanna ఓకే.
అప్పుడు
అంటే mallannaకి మీరు ఏ విధంగా అనుకుంటున్నారు? ఆయన ఓటేస్తే ఏ విధంగా యూస్ అవుతుంది అనుకుంటున్నారు?
ఆయన ప్రశ్నించే గొంతుకగా మేము భావిస్తున్నాము.
ఓకే.
ఈ విద్యార్థుల నిరుద్యోగులకు న్యాయం చేస్తాడని మేము అనుకుంటున్నాం.
గతంలో కూడా ఆయన కొట్లాడినే ఉన్నాయి కదా, మీరు పార్టీ పరంగానే చూస్తున్నారా లేకపోతే ఆయన వ్యక్తిగతంగా ఏమైనా చూసి ఏమన్నా?
ఇప్పుడు పార్టీ రెండు ఆయన రెండు రెండు చూసి ఆయన అనుకుంటున్నాం.
రెండు కలిసి అంటే వేరే అభ్యర్థులు ఎవరికైనా చూద్దాం అనుకుంటున్నారా రెండో ప్రాధాన్యత ఓటు అలాంటి?
ఈ టీఆర్ఎస్ అభ్యర్థి అయితే దళారి,
ఓకే.
అతనికి ఓటైతే ఎవరు వేయరు. నాకు తెలిసి ఈసారి ఎలక్షన్లోనైతే తీర్మానం teenmar mallanna భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు.
ఇప్పుడు మీ యూత్తో పాటు ఉంటారు కదా, వాళ్ళు మీ యూత్ ఏం డిస్కషన్ చేస్తున్నారండి mallanna గురించి?
యూత్
ఏమైనా
యూత్ అయితే వన్ సైడ్ అయిపోయింది, Congress ఓటేయాలని నిర్ణయించుకున్నది ఆల్రెడీ.
ఇక్కడ మునుగోడు నుంచి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
భారీ మెజారిటీ రాబోతున్నది.
సార్ మీ పేరు అండి?
జావేద్ పాషా.
ఏం చేస్తారు మీరు?
Student.
Student. Okay. M L C vote ఉందా?
ఉందన్న.
ఇంతకుముందు వేసారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఓకే. ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
Congress. Congress.
Congress కి. ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు చా డెవలప్మెంట్ వచ్చిన కాంచి అయితే, ఇప్పుడు Congress వచ్చిన కాంచి స్టూడెంట్స్ కొంచెం నిర్లక్ష్యం అయితే చేయట్లేదు అన్న. మరి డిఎస్సి నోటిఫికేషన్ కానీ, ఇప్పుడు చూసుకుంటే గ్రూప్స్ నోటిఫికేషన్ కానీ అవి జరుగుతున్నాయి కాబట్టి స్టూడెంట్కి ఏది మంచి జరిగితే అదే మంచి బెటర్ కానీ.
ఓకే. Congress అని అనుకుంటున్నారా లేకపోతే అక్కడ ఉన్న అభ్యర్థిని చూసి ఓటేద్దాం అనుకుంటున్నారా?
Congress పార్టీని చూసి అభ్యర్థిని కాదు.
పార్టీని చూసి ఓటేస్తా అంటున్నారు. ఓకే అండి, thank you.
Thank you.